ఇప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్ హెడ్ ఉంటారు కదమ్మా ఒక ఇంట్లో కొడుకుంటే సంపాదించి మనం బాగా చూసుకుంటాడు ఇప్పుడు కొడుకు అవసరం లేదన్న సేమ్ జాబ్ ఉంటే చాలు చాలీగా చాలీగా అంతే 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 అన్న ఇప్పుడు ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారన్న వాటి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అమ్మకి వాళ్ళకి చేతి పథకం వేస్తుండే పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరానికి వాళ్ళకి లక్ష రూపాయలు అప్పున్నా కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదన్న వాళ్ళకి ఇంకా వాళ్ళ భర్త ఆర్డర్ ఆయనకి పదివేలు అయిపోతుంది కదన్న వాళ్ళ ఉంటే అమ్మఒడి సరిపోతుంది కదన్నా పిల్లలకి మామూలుగా అప్పుడు అమ్మఒడి ఇచ్చేది లేదు అదేమీ ఇష్టం అన్న అమ్మఒడి వల్ల మాకు అబ్బాయిని చూడాలన్నా యూనిఫామ్ ఉండేది కాదన్న లాస్ట్ ఇయర్ డబ్బున్నోళ్ళు యూనిఫామ్ ఎందుకు కనిపెట్టారంటే నా తెలిసి నేను చదువుకున్న విధంగా డబ్బున్నోళ్ళు మంచి క్వాలిటీ కుట్లేకుంటారు డబ్బు లేని వాళ్ళు తక్కువ క్వాలిటీ కుట్లేసుకుంటారు యూనిఫామ్ అనేది అందరికీ సమానంగా ఉంటుందని సమాంతరంగా చూడాలని యూనిఫామ్ ఇస్తారు ఏ గవర్నమెంట్ యూనిఫామ్ ఇవ్వలేదన్న యూనిఫామ్ షూ షూట్ బెల్ట్ అనేది ఇవ్వలేదన్న ఈ ప్రభుత్వం మాత్రమే ఇచ్చారు ఇప్పుడు బట్టలు మాయర్లు మళ్ళీ బట్టలు ఉన్నారు అన్న ఆ బట్టలు అది వాళ్ళకి ఆ బట్టలు యూనిఫామ్ ఏదో పక్కన పెడితే ఆ బట్టలు అనేది వాళ్ళకి ఊరికి వచ్చేట్టు కదన్నా ఇలాంటి పథకాలు లేకపోతే ఇంకా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదని చెప్పి ఓపెన్ గా చంద్రబాబు గారు అంటే ఒక మాజీ సీఎం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మర్చిపోతారా ఇంగ్లీష్ మర్చిపోతారా అది చదివే రాదు అన్నట్టు మాట్లాడారు ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం నేర్పించడం వల్ల అబ్బాయికి ఆ డిగ్రీలో కానీ ఇంకా పై చదువులు కానీ ఇంగ్లీష్ చాలా చాలా చూసేది అన్న చెంది ఏంటన్నా మనం ఏం చేసినా అనేవాళ్ళు అంటూనే ఉంటుండే చేసేవాళ్ళు చేస్తున్నా ఉంటే మనం ఏం పడిపో